డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె. గంగవరం మండలం కోట గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన జనసేన, వైసీపీ కార్యకర్తలు పరస్పర దాడులు చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె. గంగవరం మండలం కోట గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన జనసేన, వైసీపీ కార్యకర్తలు పరస్పర దాడులు చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. జనసేన కార్యకర్తల దాడిలో ముగ్గురు వైసీపీ కార్యకర్తలు గాయపడ్డారు. వారిని వైద్య నిమిత్తం రామచంద్రపురం ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఉగాది పండుగ పురస్కరించుకుని రాత్రి కోటమ్మ తల్లి జాతర సందర్భంగా గుడి వద్ద సినిమా పాటలు వేస్తుండగా జనసేన పాటలు వేయాలని జనసేన కార్యకర్త డిమాండ్ చేశారు. అన్ని సినిమాల పాటలు వేస్తామని వైసీపీ కార్యకర్తలు చెప్పినప్పటికీ వినిపించుకోకుండా జనసేన కార్యకర్త వైసీపీ కార్యకర్తలపై దాడి చేసి గాయపరచడం జరిగింది. అదే సామాజిక వర్గానికి చెందిన పెద్దలు రాత్రి రాజీ చేసినప్పటికీ ఉదయం మళ్లీ ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో ఈ ఘటనపై రెండు వర్గాలపై కె. గంగవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇది అమ్మవారి గుడి కదా, ఇక్కడ ఒకలే పాటలు వేయటం కుదరదు, అందరి పాటలే వేస్తారు ఇది అని చెప్పి అనగా, నువ్వు పవన్ కళ్యాణ్ పాటలు వేయకపోతే అని మైక్ సెట్ కట్టేని అక్కడ ఉన్న గాలి రమేష్ అన్న వ్యక్తి మీద పడి దారుణంగా కొట్టడం జరిగింది. అయితే మేము అందరూ వెళ్ళి అడగ్గా అతని ఇంట్లో దాచి ఏం లేదు ఏం లేదు వెళ్ళిపోండి అని సర్ది చెప్పి పంపించడం జరిగిందండి. మళ్ళీ ఉదయం అమ్మవారు ఏటలేసి కార్యక్రమం కూడా వీళ్ళందరూ గుడి దగ్గర ఉంటే, రాత్రి నువ్వు పవన్ కళ్యాణ్ పాటలు ఏమంటే వేయలేదు కదా, రాత్రి కొడతాను కదా ఇప్పుడు కొడతానన్న టైప్లో అతని మీద దాడి చేయడం జరిగింది.
ఎలా వచ్చండి?
దాడి చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎడదీగా గాలి దుర్గారావు అన్న వ్యక్తి మీద రాడ్డు కంకర రాడ్డు ఇచ్చుకుని కొట్టడం వెనకాల తల ప్యాచ్ రావటం జరిగింది.
ఎలా?
మాకు అతని రక్తస్రావం ఉంటే ఏం తెలియని పరిస్థితిలో ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చి అతనికి వైద్యం చేయించవలసిందిగా అడగ అడగ్గా వాళ్ళు వైద్యం చేసి ఎమ్మెల్సీ రాయటం జరిగింది. రాయటం జరిగిన తర్వాత మాకు అతని మీద చాలా భయభ్రాంతులై ఉన్నాం. అతను ఆల్రెడీ రెండు మూడు చేసి ఉన్నాడు, ఆల్రెడీ రెండు మూడు ఎమ్మెల్సీలు కూడా ఉన్నాయి అతని మీద. అతని గురించి ఇప్పుడు ఊళ్ళోకి వెళ్తే మిమ్మల్ని కొడతాం చంపేస్తాం అన్న టైప్లో కాసు కూర్చున్నారు. కాసు కూర్చుని మాకు తెలియక సీఏ గారిని, డిఎస్పీ గారిని, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే అతను మేము ఎంక్వైరీ చేసి మేము చూ చూస్తామని చెప్పడం జరుగుతుందండి. మాకు ఇంకా భయమేసి మేము ఈ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళడం కూడా భయపడి ఇక్కడ ఉన్నామండి. ఇప్పుడు సీఏ గారి సమక్షంలో నేను రా అంటే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇదండి మా జరిగిన సంగతి. అంటే ఈ కార్యక్రమాలనే కాదు, దీన్ని రాజకీయం చేసేసి ఏదో చేసేద్దాం అన్న టైప్లో చేయటం జరుగుతుంది. దీన్ని ఏంటంటే ఏదో అనుకున్నాం కానీ ఇప్పటికి ఎన్ని గొడవలు ఉంటాయి, రేపు అతను విన్ అవుతే ఇంకెలా ఎన్ని గొడవలు ఉంటాయి అన్నది మాకే అర్థం అవ్వట్లేదు. దయచేసి దీన్ని ఇక్కడితో ఖండించాలని కోరుకుంటున్నాం.